వాసుదేవ. ఎక్కిరాల కులాంభోధి విధుమానందరూపిణం అనంతార్యతనూజాతం కృష్ణం వందే జగద్గురుం. శ్రీకృష్ణమాచార్యమనంతపుత్రం సత్సాధుమిత్రం కరుణార్ద్రనేత్రం గురుం గురూణాం పితరం పితౄణాం అనన్యశేష శరణం ప్రపద్యే. అనన్యశేష శరణం ప్రపద్యే. అనన్యశేష శరణం ప్రపద్యే. శ్రీపతి శతకంలో 54వ పద్యం నుంచి మాస్టర్ గారు స్వామి శ్రీచరణారవిందాలను సేవిస్తూ ఆ తరువాత శరణాగతి చేయగా వచ్చినటువంటి చనువుతో నిందాస్తుతి మహాద్భుతంగా చేస్తారు. ఆ పద్యాలని విందాం. జలజాతంబుల కంటే కోమలములై స్వామిత్వ చిహ్నంబులై బలిమస్తంబున తార్క్ష్యుహస్తముల సర్పస్వామియో శేషునో తలలన్ కాళియ శీర్షపంక్తుల ప్రసాద స్వచ్ఛ చిహ్నంబులై పులకల్దేర్చెడు నీదు దివ్య పదముల్ బ్రోచుమ్మమున్ శ్రీపతి. ఏ పాదాబ్జరజంబు వేదతతియో ఏ పాదపద్మంబులందేపై చిందిన తేనె జహ్నుసుతయో ఏ పాదముల్ ముక్తికిన్ సోపానములు భక్తకోటికవే నీ సొంపురు పాదాబ్జముల్ మాపాలంగలవు ఇంక నెట్టి భయముల్ మాకేటికో శ్రీపతి.
యది ప్రహ్లాద విభీషణాది దితిజుల్ హృద్యంబుగా గొల్చిరి. ఎయ్యది రుక్మాంగద భీష్మ పార్థ విభులత్యంతంబునర్చించిరి. ఎయ్యది దేవర్షి వశిష్ఠ భీష్మ శుకదాల్భ్యవ్యాసులున్ శౌనకుల్ మదిలో నిల్పిరి. పాదయుగ్మమదియే మమ్మేలును శ్రీపతి. నీ పాదంబుల ముద్రలందవిలి నే నీరంధ్ర మార్గాటవిన్ సోపానముల దాకజేరితిని. దాసున్ వెంట గుంపుమ్ము నీ ప్రాపుంగల్గిన సత్యరమ్య రుచి సాంద్ర క్షీరవారాసి వీచి పారమ్యము తెల్లదీవి కడకున్ చేర్పింపగా శ్రీపతి. నినుగొల్వంగ చతుర్భుజంబులును తండ్రి నిన్ను వీక్షింప నిండిన పద్మంబుల రేఖ కన్నుగవయున్. నిత్యంబు కీర్తింపబూనిన శేషాహి ముఖాగ్రభాగ విచలన్ నిర్వాణ గోష్ఠీ సనాతన విద్యల్గయి కొన్న భక్తతతి చెంతన్ నిల్పు నన్ శ్రీపతి. అలఘు ప్రౌఢిని రామకృష్ణ కవి వ్యాఖ్యానింపగా కృష్ణరాయల లభ్యధ్వజమెత్తి మాల్యములతో నర్చించి కైంకర్యముల్ సలుపన్ పెద్దన మాధురీ మహిమ నిచ్చల్ కుల్కులైయొప్పు పల్కుల పూజించిన నిన్ను నేనెటులగొల్తున్ తృప్తిగా శ్రీపతి. నా చైతన్యపు జిహ్వలెప్పుడు భవన్నానాగుణ స్వాదు భావాజిఖ్యాసువులై పెనంగి మరి అభ్యాసాల్పతన్ గద్గద ప్రాచుర్యంబున నొక్కతెన్నుబడిపోవంజాలవు ఇంకెట్టులీ వాచాధోరణి బట్టి నేర్చెదను త్వద్భద్రాకృతుల్ శ్రీపతి.
ఏ స్థాయింగుని పిల్చినన్ పలికెదో హృద్బాధనాలింతువో సుస్థైర్యంబున కంఠమెత్తి గళదశ్రుస్ఫూర్తి నొంకారమేయాస్థన్ గుండియ తంత్రికల్ కదలునట్లు ఆశాంత ఘంటారవ ప్రస్థానోకృతి నౌచు నీదు కథలం పల్కింపనా శ్రీపతి. కరి రక్షింపగబోవు చక్రమది మొక్కల్బోయనో పోయనో పరహృద్భేదన భక్త రక్షణ కళాపారీణమౌ శంఖము ఉద్ధుర దైతేయ సమస్త మస్తక హరద్యుమ్నంబు నీశాంగము ఇందరులో శత్రువులేచి నన్ను తరుమన్ దారిద్ది ఓ శ్రీపతి. పరభాగ్యాపహ పాపహంకృతులు కుప్పల్ తిప్పలై సాధులం దురితాడంబర దీనతాధ్వములకున్ తోలించి వేధించుచున్ పరమానందమునుందుచుండ కనియున్ మాటాడవు. ఆ క్రూరులే నరమాంసంబుల పూజ చేసిరు నినున్నా తండ్రి ఓ శ్రీపతి. ఆరక నిల్చు నమ్మకము అనంత తపస్సును సంగముక్తి నోరారగ నీదు కీర్తనము అన్యుల చేతల ఏవగింపులో నారడివోని జీవనము అహంకృతి దూర మహాధ్వనీనమో చేరిక నాకొసంగుము విశేషములేవియుగోర శ్రీపతి. కలిలో నీకును చేవ తగ్గినదో దుష్కాలాఘ దావాగ్ని విహ్వల ధర్మాధ్వములంజరింప పదముల్ వట్టిచ్చెనో నొచ్చెనో ఖలులీ తీరున చేయుదుండగములం ఖండింపమోమోటమో చలనం వింతయు చూపవేమిటికి ఈశా లేవవే శ్రీపతి. మనసధ్యక్షుడు మంత్రులింద్రియములు మాత్సర్యముఖ్యుల్ గురుల్ ధనమేధంబగు జీవితంబు కలితంత్రం బందున్. అధ్యక్షుడౌ మనసే చోరుడు మంత్రులల్ప విషయుల్ మాంసాశనుల్ సద్గురుల్ తినదా తినరాదాయ ధనంబు అరాచకపుటార్తింబాపవే శ్రీపతి. ఏ దేవుంగనినన్ త్వదీయ పదముల్ హృత్సీమలో తోచునాకు. ఓ దేవేంద్ర కిరీటభూషణమణి వ్యూహాంచితానంతర్ శ్రీదత్తామల చిత్రవర్ణ పరిషద్ రేఖామయూఖస్ఫురత్ పాదాంభోజ తరింపజేయగదవే భక్తప్రియా శ్రీపతి. నీ ఆస్థాన కవిత్వ నిత్య పదవిన్ నే కోరెదన్ దేవ అన్యాయత్తంబగు కైత స్వైరిణి గదా. ధ్యానాంతరధ్యాసిత స్ఫాయన్ మంటపమందు నిండు సభలో సంధింతు నా కావ్యమున్. నీ ఆశీస్సులే నీ ఒసంగు బిరుదుల్ నీలెంకకో శ్రీపతి. బ్రతుకే పాపమటంచు జీవితమే క్షుద్రం వంచు నీ కర్మలే చదురంచు మరి వేదమైహిక ఫలస్వర్లోదకం వేయటంచు. ఇదే కర్తవ్య విదూరులు ఈ యుగమునంది మెట్ట వేదాంతముల్వదరన్ లేచ్ఛత హెచ్చలోకమునకున్ వారింపవే శ్రీపతి. పుట్టుటే పాపమైననిక పుట్టగజేసిన నీవే మూర్ఖవో, గిట్టుట దోషమైననిక గిట్టగనిచ్చుట ఏల బిడ్డలన్. పుట్టిన వెంటనే పులిపి పూడ్చరదేమి, ఉపేక్ష చేయగా గట్టిగా నడ్గరెవ్వరనిగాక మరేమిది తెల్పు శ్రీపతి. ఐహికమెల్ల దోషమగునా మరి అన్నము మృంగనేల, ఈ దేహము గోరు వాసనల తెచ్చుట ఇచ్చుట ఎల్లనేల. ఈ ఊహలు తప్పుగప్పు కొననొప్పునెగాని నిజంబులోనే ఈ దేహమే దేవళంబనెడు దివ్య పదంబును నేర్పు శ్రీపతి.
జడము చేతనమన్న భేదము మనోజాడ్యంబు కాక ఇచ్చట ఈ ఎడమేమున్నది నీదు దివ్యతను వందింపారు వెల్గొక్కటే విడిగా ముక్కలు చేసి నీ వెలుగునందు ఈ శాస్త్రభేదమునన్ బెడదల్బూనుట ఏమి కర్మమిది నీ విశ్వాత్మలో శ్రీపతి. నీ ఐశ్వర్యమఖండ సుందరము దాని ఖండ ఖండములన్ వ్రాయం శీర్షికలెత్తి శాస్త్రనటనా ప్రాయంబుగన్ లోకమందు ఆయా సత్కృతులందలంబులు సుఖాలందంగ సొమ్మయ్యడిన్ దాయల్ శాంతికి శాస్త్రలౌల్యములు సంతాపాధ్వముల్ శ్రీపతి. నిను దర్శించుటమాని నిర్వచనముల్ నిండారుటేలా ప్రభూ మనసర్పించుటమాని ఆ మనసు నీ మార్గంబులేలాకనన్ తనువర్పించుటమాని తత్తనువుతో తత్తద్వ్యథాకర్మముల్ గొనుటల్ మానగబూనుటల్ నయమటే గూఢాత్మ ఓ శ్రీపతి. ఎది కర్తవ్యము ఎది కాదనుచు తా హృద్గ్రంథి భేదింపకే మది ధర్మంబు గ్రహింప కష్టపడనో మార్గములేలా ప్రభూ. ఎది కర్తవ్యము దానినే బ్రతుకుగా నిప్పించి కానట్టిదెయ్యది దుస్సాధ్యము దాని నిల్పెదవు నీవై తేల్చి ఓ శ్రీపతి. నీవై తేల్చిన జీవితాంశముల మా నిర్నీతి ఏ పాటిదన్ భావం ఒక్కటి మాకు సంగుము కృపాపారీణ. ఈ ఒక్కటన్ నీ వెంటంబడి మేము వచ్చెదము మా హృద్వేధిలో నెల్ల నీ సేవాభావముగాక వేరొక భ్రమం చిందింపకో శ్రీపతి.
దీనుల పాత్రదాల్చి ఇటు తేజము సూపిన నిదు సేవలన్ మాని త్వదీయ సేవలకు మార్గములన్ వెదుకంగ గ్రంథముల్ పూని రచించి పల్విధము ప్రొద్దులు బుచ్చిననేమి వచ్చు. సంధానము చేసి ఈ జనువునన్ తమ సేవల నిమ్ము శ్రీపతి. సంధానము చేసి ఈ జనువునన్ తమ సేవల నిమ్ము శ్రీపతి. వాసుదేవ.